శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక వింత పావుకోళ్ళు. రాసిన వారు డి సుశీలారాణి, అలహాబాద్. పూర్వకాలంలో నాగన్న అనే చెప్పులు కుట్టేవాడు ఒకతను ఉండేవాడు. అతను పుట్టుపేద, కానీ న్యాయవంతుడు, మంచి పనివాడు. నాగన్న చేతితో ఒక చెప్పుల జత కుట్టి ఇచ్చినా, అతను ఒక జోడు మరమ్మత్తు చేసి ఇచ్చినా అది ఏళ్ల తరబడి చెక్కు చెదరకుండా ఉండేది. అయితే ఇంత నాణ్యంగా జోళ్ళు తయారు చేయటం వల్ల అతనికి మంచి పేరు వచ్చింది, కానీ జీవనానికి మాత్రం లోపం కలిగింది. ఏమంటే, ఒకసారి నాగన్న వద్ద కొన్న జోళ్ళు తరతరాలు మన్నుతూ ఉండడం చేత మళ్ళీ ఎవళ్ళు కొనవలసిన అవసరం లేకపోయేది. అతను తయారు చేసిన జోళ్ళు అమ్ముడుపోక నిల్వ ఉండి పోవటం వల్ల వ్యాపారం జరిగేది కాదు. కనుక చేతిలో డబ్బు ఆడక అతనికి జీవనం గడపడం చాలా కష్టమైపోయింది. ఏమిట్రా దారి దేవుడా అని ఒకనాడు నాగన్న విచారిస్తూ ఉండగా అతని కొట్టులోకి ఒక పొట్టి మనిషి మరమ్మతు కోసమని ఒక జోడు పట్టుకొచ్చాడు. ఎవరైనా కొట్టులోకి వస్తారా, ఒక కాని డబ్బు దొరుకుతుందా అని ఆత్రంతో కనిపెట్టుకున్న నాగన్న నిమిషంలో ఆ జోడు చక్కగా బాగు చేసి ఇచ్చాడు. పొట్టివాడు చాలా సంతోషించి పావుకోళ్ల ఆకారంగా ఉన్న ఒక చెప్పుల జత నాగన్నకు బహుమతి చేసి, కోటి రూపాయలు ఇచ్చినా నువ్వు వీటిని మాత్రం ఎవ్వళ్లకు అమ్మవద్దు సుమా అని హెచ్చరించి తన దారిని తాను వెళ్ళిపోయాడు. అతని సలహా ప్రకారం నాగన్న ఆ పావుకోళ్లను కిటికీలో అందరూ కనబడేటట్టు చక్కగా అమర్చాడు. అలా అమర్చినప్పటి నుంచి నాగన్న కొట్టుకు జనం తప్పకుండా వచ్చి జోళ్లు కొనుక్కుంటూ పోతూ వచ్చారు. ఇదంతా ఆ పావుకోళ్ల మహిమే కదా అని గ్రహించి నాగన్న చాలా సంతోషించాడు. ఇప్పుడు నాగన్నకు పుష్కలంగా వ్యాపారం జరిగి జీవనం సుఖంగా సాగిపోతోంది. క్రమంగా నాగన్న వ్యాపారం బాగా పెరిగింది. తన ఒక్కడి వల్ల కాక అతని కింద తను ఓ ముగ్గురు పనివాళ్లను కూడా పెట్టుకున్నాడు. జీవితంలో ఇంత మార్పు వచ్చిన నాగన్న తనకు ఇంత అదృష్టం తెచ్చిన ఆ పావుకోళ్లను మాత్రం అమ్మక వాటిని దేవుణ్ణి కొలిచినట్టు కొలుస్తూ ప్రాణప్రదంగా చూసుకుంటూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒక రోజున రాజుగారు వారి కుమార్తె కలిసి గుర్రపు సారిట్లో నాగన్న కొట్టు ముందగా వెళుతూ ఉండగా రాకుమారి ఆ పావుకోళ్లను చూసి అవి కావాలని కోరింది. రాజు సారటు దిగివచ్చి, ఒరే అబ్బి, ఆ పావుకోళ్ల జత ఇలా ఇవ్వు అన్నాడు. ప్రభు, ఇవి అమ్మేవి కావు. కావాలంటే సరిగ్గా ఇటువంటివే మరొక జత తయారు చేసి ఓ గంటలో ఏలిన వారికి సమర్పించుకుంటాను అని అన్నాడు నాగన్న. కానీ రాకుమార్తె అవే కావాలని పట్టుబట్టింది. చివరకు ఎలా అయితేనేం ఇష్టం లేకపోయినా 1000 వరహాలకు నాగన్న పావుకోళ్లను అమ్మివేయాల్సి వచ్చింది. నాగన్నకు ఇవ్వటానికని రాజు తన సంచిలో చేయి పెట్టి సొమ్ము తీయబోతూ ఉండే అంతలో అప్పటికప్పుడే పావుకోళ్లలో కాళ్లు దూర్చిన రాకుమారి కెవ్వుమని ఒక పెద్ద కేక పెట్టింది.
ఇదేమిటా అని అందరూ అటువైపు చూసేసరికి ఆ పావుకోళ్ళు వాయువేగంతో రాకుమారిని ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నాయి. నన్ను పట్టుకోండి పట్టుకోండి అంటూ ఆమె గోలపెడుతుంది. రాకుమారి గుమ్మం దాటింది, వీధులు దాటింది, ఎక్కడికో వెళ్ళిపోతుంది. చేసేదేమున్నది? రాజు, రాజు వెంబడి నాగన్న, అతని వెంట పనివాళ్లు ముగ్గురు గబగబలాడుతూ పరిగెత్తారు. రాజుగారి పాలటివాడు గుర్రాలను దౌడు తీయించి రాకుమారిని పట్టుకోవాలని ప్రయత్నించాడు. ఇంతమంది రోజుకుంటూ రొప్పుకుంటూ పరుగులెత్తినా రాకుమారిని పట్టుకోలేకపోయారు. చూస్తూ ఉండగానే ఆమె అదృశ్యమయ్యి మళ్ళీ కనపడలేదు. రాకుమారిని వెతికి తీసుకురమ్మని రాజు దేశదేశాలకు నౌకర్లను పంపించాడు. కానీ వెళ్ళిన వాళ్ళందరూ లాభం లేకపోయిందంటూ వెనక్కు తిరిగి వచ్చేశారు. అప్పుడు రాజు తన కుమార్తె ఎక్కడున్నదో కనుగొన్న వాళ్ళకి తన రాజ్యంలో అర్ధరాజ్యం ఇచ్చివేస్తానని చాటింపు వేయించాడు. ఈ చాటింపు విని కూడా ఒక్కళ్ళు ముందుకు రాలేకపోయారు. కానీ నాగన్న వద్దున్న పనివాళ్లలో తిన్నడనేవాడొకడు ధైర్యంగా రాజు వద్దకు వెళ్ళి రాకుమారిని నేను తీసుకురాగలను అని నిబ్బరంగా చెప్పి బయలుదేరాడు. తిన్నడు పోయి పోయి ఒక మహారణ్యం చేరుకునే వేళకు చంద్రోదయం అయింది. అక్కడ ముగ్గురు యక్షులు నేలకు వంగి ఒక చిన్న కుక్కను తీక్షంగా చూస్తూ ఉన్నారు. ఆ కుక్క చూపులకు చిన్నదే కాని దానిని వారు ఎంతగా పట్టిలాగినా భూమి నుండి ఊడి రావడం లేదు. ఇంతలో తిన్నడు అక్కడికి చేరుకున్నాడు. అతనిని చూడగానే వాళ్లకు ప్రాణాలు లేచి వచ్చాయి. తమకు సాయపడమని వాళ్ళు అతనిని బతిమలాడారు. అప్పుడు తిన్నడు కుక్కను చూసి దాని కాలికి గాయం తగిలిన సంగతి గ్రహించాడు. వెంటనే తన దోవతి చించి ఆ పేలికతో కుక్క కాలికి కట్టుకట్టేసరికి అది తోకాడించుకుంటూ లేచి కృతజ్ఞతతో తిన్నడిని నాకడం మొదలుపెట్టింది. ఇది చూసి యక్షులు ఆశ్చర్యపోయారు. తిన్నడు గొప్ప మంత్రగాడై ఉంటాడని యక్షులు నిశ్చయించుకుని అతనిని కుక్కను కూడా తమ రాజు వద్దకు తీసుకుపోయారు. జ్ఞాని, వృద్ధుడు, దయామయుడు అయిన యక్షరాజు తిన్నడిని అనేక విధాలు సత్కరించాడు. తిన్నడు తను వచ్చిన పని ఫలానని దాపరికం లేకుండా చెప్పేసరికి, అబ్బాయి నీకు జయమవుతుంది అని ధైర్యం చెప్పి యక్షరాజు తన పరివారంలో ఒకరిని వెంటబెట్టుకుని సాయం పంపడానికి వాగ్దానం చేశాడు. యక్షరాజు వాగ్దానం ప్రకారం మరునాడు ఉదయాన్నే ఒక యక్షుడు వచ్చి తిన్నడి ఎదుట నిలబడ్డాడు. చిన్ని కుక్క కూడా బిలబిలమంటూ తిన్నడి వైపుకు వచ్చింది. వారు బయలుదేరి యక్షుని సలహా ప్రకారం రాకుమారి ఎక్కడ ఉన్నదో తెలుసుకోవటానికని ముందుగా ఒక మంత్రగత్తె వద్దకు వెళ్ళారు. మంత్రగత్తె శాస్త్రాలు తిరగవేసి, అబ్బాయి, ఇక్కడికి సమీపంలో ఉత్తర దిశన ఒక చిట్టడవి ఉన్నది. ఆ చిట్టడవి అడ్డు తగలడం చేత మీ రాకుమారి అక్కడ చిక్కుకుని ముందుకు పోలేక నిలిచిపోయింది. అయితే ఆమెను మీరు ఆ చిక్కు నుంచి దాటించారంటే మాత్రం మళ్ళీ ఆ పావుకోళ్ళు ఆమెను ఎత్తుకుపోతాయి, జాగ్రత్త అన్నది. అట్లయితే అమ్మా, మేము రాకుమారిని తిరుగా తీసుకురాగల ఉపాయం ఏమన్నా ఉంటే చెప్పండి అని అడిగాడు. ఆమె ముందుగా ఒక పసరు తెచ్చి కుక్క కాలికి రాయగానే దాని గాయం మానిపోయి అది ఎప్పటి వలె నడిచింది.
తర్వాత మంత్రగత్తె మంత్రాలు పఠించి రాట్నంలో నుంచి ఒక నూలుపోగు తీసిచ్చి దానిని ఉపయోగించవలసిన విధానం చెప్పింది. తిన్నడు యక్షుడు పోయి పోయి చిట్టడివి కనుక్కుని అక్కడ తుప్పలకు తగులుకుని నిలిచిపోయిన రాకుమారిని చూశారు. ఆమెను చూడగానే చిన్ని కుక్క పెరిగెత్తుకుపోయి రాకుమారిని నాకడం ప్రారంభించింది. తన కుక్క ఇన్నాళ్లకు మళ్లీ కంటపడినందుకు మురిసిపోయి రాకుమారి దానిని ముద్దులాడుకుంది. ఆ సమయంలో అదును చూసి తిన్నడు తను పట్టుకువచ్చిన నూలుపోగు రాకుమారి పాదాలకు అడ్డుగా పావుకోళ్లకు తగిలేటట్టుగా పడవేసి మంత్రగత్తె ఉపదేశించిన మంత్రాలను ఉచ్చరించాడు. తక్షణమే ఆ పావుకోళ్లు రాకుమారి పాదాల నుండి ఊడి యువతలకొచ్చి మరి కనపడకుండా పోయాయి. ఇంతకాలానికి పావుకోళ్ల బాధ తనకు తప్పింది కదా అని రాకుమారి సంతోషించి తిన్నడి ధైర్య సాహసాలకు కార్యదీక్షకు ఎంతో మెచ్చుకున్నది. అతనినే తన భర్తగా చేసుకోవాలని కూడా నిర్ణయించుకుంది. అప్పుడు ఇద్దరూ కలిసి కోటకు వెళ్ళేసరికి మళ్ళీ తన కూతురు కంటపడినందుకు రాజు చాలా సంతోషించి తిన్నడిని అనేక విధాలు కొనియాడాడు. తర్వాత రాకుమారి తన సంకల్పాన్ని తండ్రికి తెలిపేసరికి ఇంతా చేసి చెప్పులు కుట్టేవాడికి ఇచ్చి పెళ్లి చేస్తే లోకం విడ్డూరంగా చూస్తుందని చెప్పి రాజుకి ఆ ఏర్పాటు ఇష్టం లేకపోయింది. ఈ సంబంధం ఎలాగైనా తప్పించాలని చూసి, అమ్మాయి, వీడు ఒట్టి బికారీవాడు, ఇటువంటి వాడిని పెళ్లాడితే లోకం నవ్విపోతుంది అని కూతురికి నచ్చజెప్పాడు. అక్కడే ఉన్న తిన్నడు, రాజా, నీవు చేసిన వాగ్దానం అప్పుడే మరిచావా? మీ అమ్మాయిని నేను కష్టపడి తీసుకువచ్చాను కదా, నీ అర్ధరాజ్యానికి నేను అర్హుణ్ణి కాదా? నన్ను బికారినంటావేమిటి అని నిర్భయంగా అడిగాడు. రాజు తన తొందరపాటుకి పశ్చాత్తాపడి మన్నించమని తిన్నడిని వేడుకున్నాడు. తర్వాత అతివైభవంగా రాకుమారికి తిన్నడికి వివాహం జరిపించాడు. ఆ వివాహానికి యక్షరాజు మంత్రగత్తె వచ్చి దంపతులను ఆశీర్వదించారు. పుట్టుపేద అయిన తిన్నడు ఇప్పుడు రాకుమారినే కాకుండా రాజ్యలక్ష్మిని కూడా చేపట్టి హాయిగా ఉంటున్నాడు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి. మీకు నేను చెప్పే కథలు గనక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.